మేల్ ఎక్కువ, male 30, female 13, 40.
Teacher,
teachers.
Teacher మనకు లేదు.
సో ఎదుటి వాళ్ళు ఎవరైతే ప్రత్యర్థులు ఉన్నారో ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా, మందు అదేవిధంగా డబ్బులు పంపకం చేసినా కూడా పట్టభద్రులు పట్టుదలతో ఉన్నారు, పట్టభద్రులు ఒక కమిట్మెంట్తో ఉన్నారు. తప్పనిసరిగా ఇవన్నీ ఏం నడవు. కార్పొరేట్ శక్తులు, పారిశ్రామికవేత్తలకు ఓట్లు వేసేదే లేదు. పట్టభద్రుల యొక్క సమస్యలు తెలిసినటువంటి ప్రసన్న హరికృష్ణకు మాత్రమే ఓటు వేస్తున్నాం అని చెప్పేసి చాలామంది ఓటు వేసిన తర్వాత మాకు సోషల్ మీడియా వేదికగా చాలా రెస్పాన్స్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది, ఫోన్ కాల్స్ చేయడం జరుగుతూ ఉన్నది. So war is one side అండి, war is one side. ఒక common man is going to create a history. ఒక రెండు నేషనల్ పార్టీస్ను చుక్కలు చూపించి భవిష్యత్తు లోపల ఎన్నో వేల మందికి ఆదర్శంగా నిలవబోతున్నాం మేమంతా కూడా, మా టీం అంతా కూడా. ఒక కామన్ మ్యాన్ రాజకీయాల లోపలికి వచ్చి ఒక కమిట్మెంట్తో పనిచేస్తే, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ముందుకు వెళ్తే, ఎట్లా ఫైట్ చేయాలో తెలిస్తే, సమాజం పట్ల ఒక అంకిత భావం, సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తి రాజకీయాల లోపలికి వస్తే ఎలా ఉంటుంది అనేది మీరు ఇప్పుడు ఈ రోజు జరుగుతున్నటువంటి ఎలక్షన్ ట్రెండ్ లోపల చూస్తూ ఉన్నారు. అదేవిధంగా మీ ద్వారా రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి ప్రతి పట్టభద్ర ఓటర్కి నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సో జాగ్రత్తగా విజ్ఞతతో, విచక్షణతో మనం ఓటు వేద్దాం. సో ఈసారి మనం వేసేటువంటి ఓటు తెలంగాణ సమాజాన్ని మేల్కొల్పే విధంగా ఉండాలి అని చెప్పేసి మరొకసారి అందరికి కూడా నా మనస్ఫూర్తిగా, అదేవిధంగా గుండె లోతుల్లో నుంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. So vote for Prasanna Harikrishna, serial number 3 ఉంటుంది, దాని పక్కన 1 అని చెప్పేసి మీరు మొదటి ప్రాధాన్యత ఓటును వేసి మీ బిడ్డను, మీ రాజన్న సిరిసిల్ల బిడ్డను నన్ను ఓటు వేసి గెలిపించి శాసన మండలికి పంపిస్తారని, ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.